Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనము చూసేద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సికి ఉపయోగపడే విధంగా ప్రతిరోజు మోడల్ పేపర్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఉచితంగా పీడిఎఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫాలో అవ్వండి. సో మరోసారి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంటూ ఒక అప్డేట్ అయితే ఉందండి. తెలంగాణ స్టేట్లో టీఎస్పీఎస్సి రద్దు చేసింది, అది చూద్దాము. నెక్స్ట్ ఏపీపీఎస్సి ఉద్యోగాల దరఖాస్తు తేదీలు, ఎంఎల్హెచ్పి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల, DSC సచివాలయం మరియు ఇతర నోటిఫికేషన్ల కోసం భారీ ఆందోళన అయితే చేపట్టడం జరిగింది నిరుద్యోగ అభ్యర్థులు. అన్ని వివరాలు కూడా క్లియర్గా చూసేద్దాం. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, DSC కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో మొదటగా APPSC గ్రూప్ వన్ పోస్టులకు ఒకటి నుండి ఆన్లైన్లో దరఖాస్తులు అంటూ అప్డేట్ అయితే ఇచ్చారండి. APPSC ఇటీవల విడుదల చేసిన గ్రూప్ వన్ సర్వీసెస్ పోస్టుల భర్తీ సమాచారాన్ని కమిషన్ యొక్క వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉంచామని కూడా ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది కార్యదర్శి ప్రదీప్ కుమార్ గారు ఒక ప్రకటనలో. మరి వివిధ శాఖల్లో ఉన్న ఖాళీలు, అర్హత, వేతనాలు సంబంధించిన పూర్తి సమాచారం వెబ్సైట్లో ఉందన్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు జనవరి ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని ప్రదీప్ కుమార్ గారు సూచించారు. వివరాలకు P S C dot A P dot G O V dot in website అయితే చూడవచ్చు. నెక్స్ట్ జనవరి ముప్పై నుంచి పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఏఈ పోస్టులకు దరఖాస్తులండి. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిలో అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పోస్టులకు జరిగిన జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తామని ఏపీపీఎస్సి ఒక ప్రకటనలో తెలిపింది. మొత్తం ఇరవై ఒక్క పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా ఈ సందర్భంగా తెలియజేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. రాజమండ్రి జోన్ టూ పరిధిలోని జిల్లాలో ఖాళీగా ఉన్న mid level mid level health providers పోస్టులకు కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని రాజమండ్రి ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకులు డాక్టర్ పి పద్మ శశిధర్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన వివరాలను ఆయా జిల్లాల వెబ్సైట్లలో పొందుపరిచామని పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి N T R dot A P dot G O V dot ఇన్లో చూడవచ్చని సూచించారు. వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్న దరఖాస్తులను జనవరి పన్నెండవ తేదీలోపు రాజమండ్రిలోని తమ కార్యాలయానికి అందజేయాలని సూచించారు. ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకులు zone two government general hospital ప్రాంగణం, రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా చిరునామాకు పూర్తి చేసిన దరఖాస్తులను పంపాలని ఆర్డీ డాక్టర్ శశిధర్ గారు, పద్మా శశిధర్ గారు అయితే కోరడము జరిగింది. సో మీకు కనుక వీటికి అర్హత ఉంటే మాత్రం తప్పకుండా అప్లై చేయండి. సో అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే తిరుపతిలో మోకాళ్లపై నిలబడి నిలస నిరసన తెలుపుతున్న DSC అభ్యర్థులు. సో మీకు అధికారం మాకు అంధకారం అంటూ జగనన్న మెగా DSC ఇంకెప్పుడు? సో తిరుపతిలో అభ్యర్థుల ర్యాలీ మానవహారం. నమ్మి ఓటేసాం, నిండా మోసపోయాం. మీకు అధికారం మాకు అంధకారం. మీ వెంట నడిచేందుకు వెన్నుపాటు పొడుస్తాం, మీ వెంట నడిచినందుకు వెన్నుపోటు పొడుస్తారా? జగనన్న మెగా DSC ఇంకెప్పుడు అంటూ నిరుద్యోగులు కదం చెక్కారు. ఏటా మెగా DSC నిర్వహిస్తామని ఆశ చెప్పి ఓట్లు వేయించుకున్నటువంటి నాలుగున్నరేళ్ల తమ జీవితాలతో చెలుగాటమాడుతున్నారని మండిపడ్డారు. విద్యార్థి యువజన సంఘాల నాయకులతో కలిసి బుధవారము మరి తిరుపతిలో ఎస్వి ఆర్ట్స్ కళాశాల నుంచి ర్యాలీ అయితే నిర్వహించడాన్ని చూడవచ్చు. అంతేకాకుండా మరి సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి కూడా మరి ఎప్పుడు ఫిబ్రవరిలో గత ఈ సంవత్సరం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, అది క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ జూన్లో నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత మరి పోస్టులను మిగిలిన పోస్టులన్నిటినీ కూడా పద్నాలుగు వేలకు పైగా ముప్పై వేలకు పైగా ఉన్నటువంటి ఖాళీలను మరి సర్దుబాటు ప్రక్రియ పేరుతో భర్తీ చేశామంటూ చెప్పడం అయితే మరి నిరుద్యోగులు చాలా నిరాశ కలిగించేటువంటి అంశం. మరి సర్దుబాటు తర్వాత ఎన్ని ఖాళీలు మిగిలాయి ఏంటి అనేది ప్రకటించి మిగిలిన ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలంటూ కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ పరీక్ష మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. తేదీని తర్వాత ప్రకటిస్తామన్న టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు ఏర్పడిన అనంతరం షెడ్యూల్ వరుసగా మూడోసారి పోస్ట్పోన్ నిర్ణయం. సీఎం వ్యాఖ్యల నేపథ్యంలో ప్రకటన. గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లుగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. తిరిగి నిర్వహించే తేదీని షెడ్యూల్ తర్వాత ప్రకటించనున్నట్లుగా టీఎస్పీఎస్సీ కార్యదర్శి బుధవారం రాత్రి విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ పరీక్ష వాయిదా పడడం ఇది మూడవసారి. తొలుత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో నిర్వహించేలా షెడ్యూల్ ఖరారు చేశారు. చేసిన తర్వాత నవంబర్ రెండు మూడు తేదీలకు వాయిదా పడింది. ఎన్నికల కారణంగా మరోసారి వాయిదా వేసి జనవరి ఆరు తేదీ ఆరు ఏడు తేదీలకైతే నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఇప్పుడు మరి టీఎస్పీఎస్సీ బోర్డులో చైర్మన్ మరియు ఇతర సభ్యులు రాజీనామా చేశారండి. సో వారు లేకుండా ఈ యొక్క గ్రూప్ టూ పరీక్ష నిర్వహించడం అసాధ్యమంటూ మళ్ళీ వీటిని వాయిదా వేయడం జరిగింది. మొత్తం గ్రూప్ టూకి ఐదు పాయింట్ ఐదు రెండు లక్షల మంది అభ్యర్థులు అయితే అప్లై చేసినట్లుగా తెలుస్తుంది. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ప్రతిరోజు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకేనా. మన యాప్లో అన్ని కోర్సులపైన అన్ని టెస్ట్ సిరీస్లపైన ఆఫర్ ఇంకా కొనసాగుతుందండి. కొత్త సంవత్సరం ఆఫర్ ఇంట్రెస్ట్ ఉన్న వారు యాప్ వీడియో డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేయండి. Thank you.